మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము మరి ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట రాయబడింది. ఇరవై తొమ్మిదో వచనంలో ఈ మాట రాయబడింది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఈ మాట రాయబడింది. ఏమన్నా మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. నమ్మకం ఉండాలి ఫస్ట్. ప్రతి విషయంలో నమ్మకం పెట్టాం, నమ్మకం పెట్టాలి మనం. అంటే ఇప్పుడు ఒక గుడ్డివాడు అంటాడు, గుడ్డివాడు అయ్యా నీకు ఇష్టమా, నీకు ఇష్టమైతే నన్ను ముట్టు స్వస్థపరచ అంటున్నావు అంటే, నాకు ఇష్టమే, నీకు ఇష్టమని అడుగుతున్నాడు ఆ దేవుడు. అలాగే ఇష్టమైన నమ్మకం ఉండాలి. ఏదైనా మనం దేవుడు దేవుడి సన్నిధిలో అడుగుతున్నాం అనుకో, మన మన వాళ్ళందరూ అక్కమ్మాల విషయాలు అడుగుతారు, పనుల విషయాలు అడుగుతూ ఉంటారు, కుటుంబ సమస్యల విషయాలు అడుగుతాం. నమ్మిక అంటే ఒక రోజు పెట్టేస్తే కాదు, నమ్మకం పెట్టుకుంటూ ఉండాలి. అలాగా అబ్రహాము తన కుమారుడు విషయంలో నమ్మకం కలిగి ఉన్నాడు, అతను నమ్మాడంట. అబ్రహాము దేవుని నమ్మెను అని ఉంటుంది మాట. అలా మనం కూడా నమ్మిక కలిగి ఉండమంటున్నాడు. నమ్మి నమ్ముటిని ఎవరు నమ్మనికి సమస్తము సాధ్యమని ప్రభువు అంటున్నారు. కాబట్టి ఈ దినాన్ని వాగ్దానం సహోదరుడా సహోదరి, దేని మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకం నువ్వు నమ్మితే దేవుడు సహాయం చేస్తాడు. నమ్మకం లేకుండా ఏదో పై పై మన హృదయపూర్వకంగా మన ప్రభుని అడగాలి, ప్రభువా ఈ కార్యం నువ్వు చేయగలవయ్యా. ఇక్కడ ఈ గుడ్డివాడు అడుగుతున్నా, అయ్యా నన్ను ముట్టి స్వస్థపరిచినప్పుడు అంటారు, మీ నమ్మకం చెప్ప మీకు కలుగును గాక, నాలో ఏమీ లేదు, నీకు నమ్మకం సమస్తము సాధ్యం అంటున్నాడు. ఎంత విశ్వాసం పెట్టమన్నాడు దేవుడు? ఆవగింజంత విశ్వాసం పెట్టు, అద్భుత కార్యం చూస్తావు అంటున్నాడు దేవుడు. అలా మనం చిన్న విశ్వాసం గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు యేసు ప్రభు వారు. కాబట్టి ఈ దినాన్ని వాగ్దానం మన ఈ యొక్క కొత్త నిబంధన గల అనేక స్వస్థకార్యాలు దేవుడు చేస్తాడు, అనేక అద్భుతాలు చేస్తాడు. నీళ్ళని ద్రాక్షారసంగా మారుస్తూ ఉంటారు. చూడండి, వాళ్ళు ఏమంటాడు, ఆ బాణాలు నీళ్ళు నింపుడు అంటాడు తప్ప ఇంకేం చేయడు అక్కడ. అక్కడ దాన్ని నోటి మాట ద్వారా ఆ నీళ్ళు నింపిన వెంటనే ఏమైంది, అదే ఆ ద్రాక్ష ముందు మునుపటి దానికంటే రుచికరంగా ఉంటుంది. అలాగే మన జీవితంలో నమ్మకం నువ్వు పెట్టావనుకో, నీ జీవితం ఇంకా రుచికరంగా ఉంటుంది, ఇంకా ఆశీర్వాదకరం, ఇంకా దీవెనకరం, ఇంకా సమృద్ధిగా ఉంటుంది, సమాధానకరంగా ఉంటుంది. మన నమ్మకం లేకుండా ఏదో పై పై భక్తి పై పై ప్రార్థన చేయడం ప్రయోజనం, హృదయపూర్వకం చేయమన్నాడు ప్రభు. అలాగే ఈ దినాన్న ఈ గుడ్డివాడు ఏమంటున్నాడు, నమ్ముతున్నావు అన్నట్టు నమ్ముతున్నాను ప్రభు అంటున్నాడు. అలాగే ఈ దినాన ఏ విషయంలో నువ్వు ప్రార్థన చేసి అడుగుతున్నావా, నమ్మితే ఈ కార్యం జీవితం జరుగును గాక. నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యపరచగల సమర్థుడు మన దేవ దేవాదేవుడు. కాబట్టి ఈ దినాన్న ఈ వాగ్దానంతో ప్రార్థన చేయి, దేవుడి నీ జీవితంలో గొప్ప కార్యాలు చూచుదువు గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థిస్తాను. మీరు కూడా తలల వంచి నాతో ఏకీభవించండి. ప్రార్థన.
సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభా, మరి ఒక నూతన దినం దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు. ఎంతో మంది బిడ్డలైన ధన్యత కృప మాకు దయచేసే ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, మరి దినమంతా మేము చేస్తున్న మా చేతి పనుల్ని, మమ్మల్ని, మా యజమాని, తోటి పని వారిని అందరినీ మీరు దీవించండి, ఆశ్రయించండి. మా చుట్టూ మీ కంచివని కాపుదలు దయచి వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయరు. ఎంతమంది ఈ ప్రార్థన ఈ వాగ్దానం అంటున్న అంతమంది బిడ్డలు మీరు దీవించండి, ఆశ్రయించండి. సమాధానం శాంతి నెమ్మది దయచే ప్రభా. ఆత్మీయంగా బలపరచండి ప్రభా. అయ్యా, ఈ ప్రార్థన ద్వారా అద్భుతకాలు చూడాలి ప్రభా. అయ్యా తండ్రి, కార్యం చేయండి, బలహీనంగా ముట్టండి, స్వస్థపరచండి. కార్యం అప్పులు బంధకాలను విడుదల, తాగుడు పేగను వ్యసనాలను దూరపరచండి. పనులు మంచి మంచి పనులు దయచేయండి ప్రభా. కుటుంబ సంస్థ విడుదల దయచేయండి ప్రభా. కుటుంబాల శాంతి సమాధానం దయచేయండి ప్రభా. ఎక్కడ చూసిన యుద్ధ వాతావరణం ప్రభా, యుద్ధ వాతావరణం ఆపండి. కరువులు, పేదరికాలు, తుఫాన్లు, వరదలతో ఎంతగానో సతమత బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి కృప చూపి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఏదైనా పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలకు దీవించి ఆశ్రయించి, ఇలా పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకున్న కృప ప్రతి బిడ్డకి దయచేసి కృప చూపించి మీరు దీవించండి, మీరు ఆశ్రయం, మిమ్మల్ని మీరు మహింపరచుకోమని ఈ దినమంతా మేము చేసే ప్రతిఫలం దీవెనకరంగా ఆశీర్వాదం లక్ష నమ్మకం కలిగి ఉండే కృప మాకు దయచేయండి, నమ్మకం కలిగి ఉండే కృప మాకు దయచేయండి. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.